కార్యకర్తలకు అండగా నిలుస్తూ బీఆర్ఎస్ పార్టీకి పూర్వ వైభవాన్ని కల్పించేలా కృషి చేస్తున్న పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కౌశిక హరి ఆకాంక్షించారు. కేటీఆర్ జన్మదినం సందర్భంగా గురువారం రామగుండం నియోజకవర్గంలో కోరుకంటి చందర్ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ముందుగా సింగరేణి స్టేడియం గ్రౌండ్లో ప్రక్కన గల జయదుర్గాదేవి ఆలయంలో కేటీఆర్ పేరిట ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలోని గర్భిణీ స్త్రీలకు, పేషెంట్లకు పండ్లు పంపిణీ చేశారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో డయాలసిస్ పేషెంట్లకు ప్యాకెట్ మనీ అందజేశారు. విజయమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక వీర్లపల్లిలోని ఈశ్వర కృపా ఆశ్రమంలోని వృద్ధులకు అన్నదానం చేశారు. సందర్భంగా కోరుకంటి చందర్, కౌశిక హరి మాట్లాడుతూ అధికార పార్టీ నాయకుల నుండి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఎదురవుతున్న ఇబ్బందులను అరికట్టడానికి కేటీఆర్ అండగా నిలుస్తున్నట్లు తెలిపారు. కేటీఆర్ జన్మదినం రోజున రామగుండం నియోజకవర్గంలో పేదలకు సహాయం చేయడం, అన్నదాన కార్యక్రమాలు, మొక్కలను నాటడం లాంటి కార్యక్రమాలను చేపట్టడం జరిగిందని వెల్లడించారు. కేటీఆర్ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకుంటూ రానున్న రోజుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజలకు మెరుగైన సేవలను అందించాలని ఆకాంక్షించారు.
భారతదేశంలోనే I T రంగంలో అగ్రగామిగా తీర్చిదిద్దినటువంటి ఒక యువ నాయకులు, తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ కార్యకర్తలకు ఒక ధైర్యంలాగా, ఒక అండలాగా పార్టీని బలోపేతం చేయడం కోసం ప్రతి దినం కూడా మళ్ళీ కేసీఆర్ గారే ముఖ్యమంత్రి కావాలి అని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గులాబీ సైనికునికి అండగా నిలుస్తూ future of Telangana K T Ramanna గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మాజీ మంత్రివర్యులు, ఈ ప్రాంత ముద్దుబిడ్డ శ్రీ కొప్పుల ఈశ్వరన్న గారు నిర్మాణం చేసినటువంటి శ్రీ శ్రీ జయదుర్గాదేవి ఆలయంలో పురోహితులు అయ్యవార్లు శివ ఆచార్యుల గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా ప్రత్యేక పూజలను నిర్వహించడం జరిగింది. కేటీ రామారావు గారు భవిష్యత్తులో ఇంకా గొప్ప నాయకునిగా ఎదగాలని, కేటీ రామన్న నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో భారతదేశంలోనే ఒక గొప్ప నాయకునిగా వారికి ఆశీర్వాదం ఇవ్వాలని అమ్మవారిని ప్రత్యేకంగా ఈరోజు ప్రార్థనలు చేయడం జరిగింది. తప్పకుండా రాబోయే భవిష్యత్తు కేటీఆర్ అన్నదే, రాబోయే భవిష్యత్తు బీఆర్ఎస్ పార్టీదే, రాబోయే భవిష్యత్తు బీఆర్ఎస్ నాయకులది, కార్యకర్తలది. వారికి అందరికీ కూడా ఆ దేవుడు అవకాశం ఇవ్వాలని ఆ అమ్మవారికి ప్రత్యేకంగా ఈరోజు పూజలు చేయడం జరిగింది.
పెద్దలు కేటీ రామారావు గారి జన్మదినం సందర్భంగా రామగుండం పారిశ్రామిక ప్రాంతం తెలంగాణ వ్యాప్తంగా కూడా గొప్ప కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. వారు అనేక పోరాటాలు చేసి టీఆర్ఎస్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అవిశ్రాంతంగా పనిచేసి ఇవాళ IT శాఖ మంత్రిగా గత పదేళ్ళు పనిచేసి ఈ రాష్ట్రాన్ని, IT రంగాన్ని, పరిశ్రమలను, ఈ ప్రాంతాన్ని సర్వతోముఖాభివృద్ధి చేసి ప్రపంచవ్యాప్తంగా ఆయనకు ఒక గొప్ప పేరు వచ్చి ఆయన కూడా ఈ ప్రాంతాన్ని ఆ స్థాయిలో తీసుకెళ్లాలని చెప్పి అవిశ్రాంతంగా కృషి చేయడం జరిగింది. వారు ఒక గొప్ప విద్యావేత్త. అదేవిధంగా ఈ తెలంగాణను ఇప్పుడున్నటువంటి టెక్నాలజీలో ముందుకు తీసుకుపోయే విధంగా బాగా విజనరీ ఉన్నటువంటి నాయకుడు. కాబట్టి ఆయన జన్మదినాలు ఇంకా అనేకం జరుపుకొని రాబోయే కాలంలో ఇంకా గొప్ప పదవులు అలంకరించాలని కోరుకుంటూ, వారు చేసిన సేవలలో భాగంగా ఇవాళ గోదావరిఖనికి ఈ యొక్క ఏదైతే మెడికల్ కాలేజు మా చంద్ర గారి ఆధ్వర్యంలో, కేసీఆర్ గారి ఆధ్వర్యంలో, కేటీ రామన్న గారి ఆధ్వర్యంలో ఈ ప్రాంతానికి ఇచ్చి ఇవాళ ఇక్కడ చూస్తూ ఉన్నారు మీరు అందరూ ఎంతమంది రోగులకు ఏ విధమైనటువంటి సేవలు దొరుకుతూ ఉన్నాయి, అది కూడా ఉచితంగా. ఈ ప్రాంతంలో మునుపు ఎప్పుడు కూడా లేని విధంగా ఇవాళ ఎక్కడైనా ప్రసూతి జరిగినా కానీ ఇవాళ లక్ష రూపాయల ఖర్చు వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ గతంలో కూడా కేసీఆర్ కిట్లు, గర్భిణీ స్త్రీలకు పోషకాహారం ప్రతిదీ ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి ఇవాళ కేసీఆర్ గారి పుత్రరత్నం కేటీ రామారావు గారు. వారు ఇంకా కూడా అనేక మంచి కార్యక్రమం జరిపే విధంగా దేవుని ఆశీర్వాదం వారికి ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు కల్వచర్ల కృష్ణవేణి, బాదే అంజలి, జనగామ కవిత, సరోజిని, పాంకుంట్ల భాస్కర్, గోపు ఐలయ్య యాదవ్, మెతుకు దేవరాజ్, మారుతి, దొమ్మెటవాసు, నీరటి శ్రీనివాస్, గుర్రం పద్మ, కనకలక్ష్మి, ఆర్యలక్ష్మి, పర్లపల్లి రవి, బొడ్డుపల్లి శ్రీనివాస్, జిట్టవేన ప్రశాంత్, నూనె కొమరయ్య, రత్నాకర్, శ్రావణ్ చింటూ తదితరులు పాల్గొన్నారు.